Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నాలాంటి వాడు వాళ్ళ ఇంటికి అల్లుడిగా రావటం, అలానే ఆయనకు మనవడగా ఉండటం ఆయనకు ఇష్టం లేదేమో బహుశా, అందుకే మా ఇద్దరిని విడదీయాలి అని చూశారు అని విరక్తిగా అని అక్కడ ఉండలేక బాధపడుతూ తన రూంలోనికి వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. వెళుతున్న అతని వైపే ఇంట్లో ఉన్న అందరూ చూశారు. వాళ్లకు ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. యామిని ఇంటి నుంచి బయటకు వెళ్ళటం అయితే వెళ్ళిపోయింది, ఇద్దరు విడిపోయారు. మరలా తిరిగి వస్తుంది అన్న నమ్మకం ఎవరికీ కలగలేదు. వెళ్ళేటప్పుడు చాలా కోపంగా ప్రియాంష్కి I hate you చెప్పి మరీ వెళ్ళింది. భగవంతుడా, వీళ్ళిద్దరినీ నువ్వే కలపాలయ్యా అని రజిత అనుకుంటుంటే, అసలు ఏం పెద్ద మనిషి ఆయన, అన్నయ్య రోల్ మోడల్గా అనుకుంటూ ఉంటే ఎంతో గొప్ప వ్యక్తి అనుకున్నాను, కానీ ఇలా చేస్తాడు అని అస్సలు అనుకోలేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? మరీ దారుణంగా అన్నయ్యని తక్కువ చేసి చూడటం నాకు అస్సలు నచ్చటం లేదు. ముఖ్యంగా అన్నయ్య వదినని ఇద్దరినీ విడదీయటం నేను తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ప్రాణంగా ఇష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి టైంలో విడదీయటం ఏమాత్రం కరెక్ట్? అమ్మా నువ్వైనా చెప్పు అంటూ తన తల్లి భుజం మీద వాలిపోయింది రచన. ఈ విషయాలన్నీ మనం యామినికి చెబితే అప్పుడు తను ప్రియాంష్ని అర్థం చేసుకుంటుంది కదా అని అభినవ్ అంటుంటే, చెప్పేవాడు అయితే వాడే స్టార్టింగ్లోనే యామినికి చెప్పేవాడు కదా, చెప్పకూడదు అనుకున్నాడు కాబట్టే ఇదిగో ఇలా యామిని మనసు ముక్కలు చేసి మరి ఆమెను ఇంటి నుంచి బయటకు పంపించాడు అని రజిత అన్నది. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం మనమే చూడాలి. అన్నయ్య సంతోషంగా ఉండటమే మనకు కావాలి. ఎలాగైనా యామిని వదిన మన ఇంటిలో అడుగు పెట్టాలి. ఇంతకు ముందు ఉన్న విధంగా మన ఇల్లు సంతోషంగా ఆనందంగా మారిపోవాలి అని రచన అన్నది. అవును, అలా త్వరలోనే జరగాలి. అది కూడా యామిని ఈ ఇంట్లో అడుగు పెడితేనే జరుగుతుంది అని అనుకున్నారు ముగ్గురు. ప్రియాంష్ బాధగా రూమ్లో బెడ్ మీద కూర్చొని తన ఫోన్లో ఉన్న యామిని ఫొటోస్ చూసుకుంటూ ఉన్నాడు.
నన్ను క్షమించు యామిని, క్షమించు. నేనే నేనే నా చేతులతో నిన్ను బయటికి పంపించాను. తప్పంతా నాదే. అనాథగా పుట్టటం నిజంగా నా తప్పే. ఎవరూ లేకుండా ఎలా బ్రతకాలి? సంతోషం అనేది నా దగ్గరకు రాకూడదు అని ఆ బ్రహ్మదేవుడు నా నుదుటి మీద రాసి పెట్టేశాడేమో. అలా దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అయిపోతుంది. అందుకే నాకు ఇలా జరుగుతుందేమో అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి నాకు అందరూ కావాలి, చుట్టూ చాలామంది ఉండాలి అనే ఫీలింగ్. చిన్నప్పుడు నాకు దొరకని ఆప్యాయత, ప్రేమ పంచే అమ్మ, చెల్లి కావాలి. అలానే అక్క, బావ అనురాగాన్ని పంచుతున్న వాళ్ళ ప్రేమ కావాలి. అలానే భార్యగా నువ్వు కూడా నా పక్కన ఎప్పుడూ ఉండాలి. కానీ నాకు అవన్నీ ఇవ్వాలి అనుకోలేదు దేవుడు. అందరూ నా పక్కన ఉంటే నేను సంతోషంగా ఉంటాను అని ఆ దేవుడు ఫీల్ అయినట్లుగా ఉన్నాడు. అందుకే అందుకే నిన్ను నా నుంచి దూరం చేశాడు. నన్ను క్షమించు యామిని, క్షమించు. ఇంతకు మించి నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అని కన్నీళ్లతో అనుకున్నాడు ప్రియాంష్. ఇక్కడ యామిని కూడా రైల్వే స్టేషన్లో కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చుంది. ఆమెకు ఏం చెయ్యాలో కూడా దిక్కుతోచటం లేదు. ప్రియాంష్ మీద చాలా కోపం వస్తుంది. ఎవరో చెబితే నన్ను వదిలిపెట్టడం ఏంటి? అసలు అలా ఎలా వదిలిపెట్టాడు? వదిలిపెట్టాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ చెప్పిన వాడు ఎవడో నాకు చెప్పొచ్చు కదా, ఇద్దరం కలిసి మాట్లాడుకొని ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవచ్చు కదా. ప్రేమగా నాతో ఎందుకు ఉన్నాడు, వదిలేయాలి అనుకున్నాడు? మొదటి నుంచి కోపంగా ఉంటే సరిపోయేది కదా. ప్రేమ చూపించి ఆ ప్రేమలో నేను ఆనందంగా ఉన్నాను అని ఇలా బయటకు పంపించేస్తున్నాడా? నేను తన కుటుంబమే కదా, తన కుటుంబంలో మనిషినే కదా. నన్ను బయటకు పంపిస్తే తను సేఫ్గా ఉంటుంది అనుకున్న వాడికి తన కుటుంబంలో నేను మిస్ అయితే బాధ అందరికీ ఉంటుంది అని తెలియదా? అసలు ఎవరు నన్ను వదిలిపెట్టమన్నది అన్న ఆలోచన కూడా ఆమెకు రాలేదు. తన మనసులో బాధ. ఇలా ఎవరో మాటకు విలువ ఇచ్చి తనని తన మెడలో తాళి కట్టిన భర్తే వదిలేయటంతో తన మనసులో ఉన్న బాధ ఒక్కటే. అప్పుడు అమృత చెయ్యి చూపిస్తే తన మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు ఎవరో తనని వదిలేయమని చెబితే వదిలేశాడు. అంటే నా మీద ప్రేమ ఇంతేనా? నమ్మకం ఇంతేనా? అంటే ఎవరో మాటకు ఉన్న వాల్యూ నా మీద లేదా? నన్ను ప్రేమిస్తే తన మనిషిగా నన్ను అనుకుంటే ఇలా ఎందుకు వదిలిపెడతాడు? నన్ను తన అక్క డెలివరీ కోసం వాడుకోవాలి అని ఇన్ని రోజులు ప్రేమ నటించాడా? కానీ అతని కళ్ళల్లో ప్రేమ నటన అనేది కనపడలేదే, స్వచ్ఛమైన ప్రేమ కనపడింది. కానీ ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నాడు ప్రియాంష్? అసలు తన మనసులో నిలకడ అనేదే లేకుండా పోతుంది. ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటాడు. ఒకసారి ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు, మరోసారి కోపం చూపిస్తాడు, మరోసారి చిన్న పిల్లల అలక పూనుకుంటాడు. అసలు ఏం చేస్తాడు ఏంటి అనేది తనకే తెలియకుండా తన జీవితంతో పాటు నా జీవితాన్ని కూడా ఇలా ఎందుకు చేస్తున్నాడు? ఫస్ట్లో నాతో చాలా కోపంగా ఉన్నాడు అనుకున్నాను, కానీ ఆ కోపం కూడా తొందరగా ఎగిరిపోయి చాలా నార్మల్గా, జోవియల్గా, సంతోషంగా నాతో ఉన్నాడు. నన్ను ప్రేమించాడు. అతని ప్రేమ ఎంత బాగుంటుందో అని నేను మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యి అనుకునే లోపే నన్ను ఇలా ఇంటి నుంచి బయటకు పంపించేశాడు. నా మీద అతనికి ప్రేమే లేదు, అందుకే ఇలా పంపించగలిగాడు అంటూ ఎందుకు ప్రియాంశ్ ఇలా ప్రవర్తిస్తున్నాడు అని మనసులోనే మదనపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అలా తన కన్నీళ్లతో ఉన్నప్పుడే కరెక్ట్గా తన కళ్ళ ముందుకి ఒక వ్యక్తి వచ్చాడు. అయినా కూడా ఆమె పట్టించుకునే సిచ్యువేషన్లో లేదు. ఆ వచ్చిన వ్యక్తి యామిని భుజం మీద చేతిని వేయటంతో అంత బాధలో కూడా ఆ స్పర్శని తను గుర్తుపెట్టి ఆ వ్యక్తి నడుము చుట్టూ చేతిని వేసి పొట్టలో తలదాచుకుంది, కన్నీళ్లు పెట్టుకుంది. ఆ వచ్చిన వ్యక్తి ఆప్యాయంగా యామిని తల మీద చేతిని వేసి ప్రేమగా నిమిరారు. యామినికి తన కన్నీళ్లు ఆగను అంటూ ఇక బయటికి దూకటంతో ఆ కన్నీళ్ళకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసి తన బాధని కన్నీళ్ల రూపంలో బయటకు పంపించేసింది. బాధపడకురా అంటూ యామినిని మరింత దగ్గరగా తీసుకున్నారు యామిని తాతగారు అయిన పద్మభూషణ్ గారు. అసలు ఇదంతా జరగటానికి యామిని కన్నీళ్లకు కారణం పద్మభూషణ్ గారే కదా. ఆ విషయం తెలిస్తే యామిని ఏం చేస్తుందో? యామిని అంత బాధలో ఉండటంతో ఆలోచించలేదు. కానీ పద్మభూషణ్ గారు అమెరికాలో ఉండాలి కదా, ఇలా కరెక్ట్గా ఇప్పుడు తను బాధపడుతూ ఉంటే ఇక్కడ తన ఎదురుగా ఎలా వచ్చారు అని అసలు ఆలోచించలేదు. అలా ఆలోచించి ఉండి ఉంటే ఆ సమయంలోనే తనకు పరిష్కారం దొరికేది. తాను ప్రియాంష్ ఇద్దరూ కలిసిపోయి ఉండేవారేమో. కానీ ఆమె అంత బాధలో తన బాధకు ఓదార్పుగా తన తాతయ్య వచ్చాడు అని అనుకుంది. తాతయ్య తాతయ్య ఆ ప్రియాంష్ ఆ ప్రియాంష్ ఎంత పని చేశాడో మీకు తెలుసా? నన్ను నన్ను ప్రేమించటం లేదంట, నాకు విడాకులు ఇస్తాను అని చెప్పి నన్ను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోమ్మని చెప్పాడు తెలుసా? ఎన్ని రోజులు తను నన్ను ప్రేమిస్తున్నాడు అని అనుకున్నాను, కానీ ఆ ప్రేమ అంతా కూడా వేరే వాళ్ళు చెబితే నా మీద నుంచి వెళ్ళిపోతుంది అని నేను అస్సలు అనుకోలేదు. నా వల్ల కావటం లేదు తెలుసా? నేను వాడిని ఎంతగానో ప్రేమించాను, కానీ కానీ నన్ను మాత్రం ఎవరో చెబితే వదిలేస్తాను అని ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఇలా రైల్వే స్టేషన్లో నన్ను కూర్చోబెట్టాడు అని వెక్కిళ్ళు పెడుతూ కన్నీళ్లతో తన బాధను తన తాతయ్యకు చెప్పుకుంది.
దొంగతనం చేసిన వ్యక్తి దగ్గరకే పోయి నా వస్తువు పోయింది అని ఆ దొంగకే మొరపెట్టుకున్నట్లుగా ఉంది యామిని మాటలు. అసలు సూత్రధారి ఆయనే అవటంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా యామిని చెప్పేది మాత్రం వింటూ ఉన్నారు. నాకు నాకు వాడు కావాలి తాతయ్య, కానీ కానీ ఇలా కాదు, వాడి పూర్తి ప్రేమ నాకు దక్కాలి. కానీ నన్ను చూస్తేనే కోపంగా మారిపోతున్నాడు. వాడి మనసులో నా మీద అంతులేని ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని దేనికోసమో భయపడి మనసులోనే దాచుకుంటున్నాడు, బయటికి మాత్రం చెప్పటం లేదు. ఇదంతా ఎందుకు? వాడికి ఎందుకు అంత భయం? ఎందుకు నా జీవితంతోనే ఇలా ఆడుకుంటున్నాడా? ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది? నేను ఏ తప్పు చెయ్యకపోయినా కూడా తప్పంతా నా మీదే పడుతుంది, నేరమంతా నాకే, శిక్ష అంతా నాకేనా? ఏంటి తాతయ్య ఇది అని ఏడుస్తూ తన తాతయ్యను అడిగింది యామిని. ఇప్పుడు పద్మభూషణ్ గారు ఏం మాట్లాడినా కూడా యామిని ఖచ్చితంగా వెంటనే తన మాటల్లో ఉన్న అర్థాన్ని గ్రహిస్తుంది ఏమో అని మనసులో అనిపించడంతో సైలెంట్గా ఉన్నారు పద్మభూషణ్ గారు. అలా ఒక అరగంట సేపు యామినిని ఫ్రీగా మాట్లాడనిచ్చి ఆ తర్వాత మన ఇంటికి వెళ్దాం యామిని అని అన్నారు. మన ఇల్లు మన ఇల్లు అంటూ నాకు ఎక్కడ ఉంది తాతయ్య? అసలు నాకు ఇల్లు ఉందా? ఇల్లు ఉంది అంటే అది ప్రియాంశుది. వాడు నా భర్త కాబట్టి నాకు అదే ఇల్లు. కానీ వాడే నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేశాడు తాతయ్య అని బాధగా అన్నది యామిని. ఇదండి ఇవాల్టి స్టోరీ.